కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
ఇది జగముల నేలే జగన్నాథుడే జనార్దనుడిగా కొలువైన పుణ్యక్షేత్రం. త్రేతాయుగంలో సీతజాడకై బయలుదేరిన హనుమంతుడు దక్షిణాభిముఖుడై కొలువుదీరిన దివ్యక్షేత్రం. మార్కండేయ మహర్షి రచించిన గజారణ్య సంహిత ప్రకారం జమదగ్ని మహర్షి వరప్రసాదమైన కుండిన నది prakasam జిల్లా maddipadu మండలం rachavaripalem గ్రామం వద్ద ఉత్తరవాహినిగా ప్రవహిస్తుంది. గజారణ్య సంహిత ప్రకారం పూర్వం ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులతోనూ ఏనుగులతోనూ నిండి ఉండేది. ఒకసారి హైహయ మహారాజు ఈ గజారణ్యానికి వేటకి రాగా ఈ ప్రాంతంలో పులి మేక కలిసి కుండిన నది ఒడ్డున నీరు త్రాగడం గమనించి ఆశ్చర్యచకితుడై ఈ విషయాన్ని అగస్త్య మహర్షికి వివరించాడు. అగస్త్య మహర్షి సూచన మేరకు ఇక్కడ శ్రీ మహావిష్ణువుకు ఒక ఆలయాన్ని అంకితమిచ్చాడని గజారణ్య సంహిత తెలియజేస్తుంది. ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు శ్రీ శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ జనార్దనుడిగా దర్శనమిస్తాడు. దేవాలయంలో ప్రవేశించిన భక్తులు కుడివైపు ఉన్న ప్రధాన ఆలయంలోకి ప్రవేశించి పద్మారిశంఖముషలోజ్వల బాహుదండం పీతాంబరం సర్వభూష భూషితాంగం శ్రీభూసమేతమరవింద దళాయతాక్షం ధ్యాయే జనార్దన హరిం సురబృందవంజం అని స్వామివారిని కీర్తిస్తూ శ్రీ శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ janardana swami వారి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించుకుని తరిస్తారు.
शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गम् लक्ष्मीकान्तं कमलनयनं योगिभिर्ध्यानगम्यम् वन्दे विष्णुं भवभयहरं सर्वलोकैकनाथम्।
క్షేత్రాధిపతి అయిన శ్రీ janardana swami వారిని దర్శించుకున్న భక్తులు ఆలయ ప్రాంగణంలో ప్రధాన ఆలయానికి ఎదురుగా క్షేత్రపాలకుడైన శ్రీ dhakshinabhimukha ప్రసన్నాంజనేయ స్వామి వారిని దర్శించుకుంటారు. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని స్వామివారిని స్మరించుకుంటూ శ్రీ dhakshinabhimukha ప్రసన్నాంజనేయ స్వామి వారిని నాగవల్లి పత్రాలతో పూజించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు అవుతారు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमत निवार सुमति के संगी। कंचन बरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। जय हनुमान जय।
త్రేతాయుగములో ఆంజనేయుడు సీతజాడ కోసం దక్షిణ దిక్కుగా వెళుతున్నప్పుడు ఈ ప్రదేశంలో విశ్రమించాడని, మారువేషంలో ఉన్న హనుమంతుడిని దర్శించుకున్న మహర్షుల సూచన మేరకు స్వామి రూపాన్ని మహారాజు చెక్కించడం జరిగింది. ఇక్కడ ఆంజనేయుడు పెద్ద శిఖ కలిగి తలకి పట్టీ కట్టుకుని, చెవులకు శంఖాలు ధరించి, నడుము వద్ద పిడిబాకులు ధరించి అంజలి ఘటిస్తూ మాయా రూపంలో దర్శనమిస్తాడు. స్వామివారికి అభిషేకాదులు జరిగే సమయంలో మనం స్వామివారి ఆ నిజరూపాన్ని దర్శించుకోవచ్చు. ఆంజనేయుడు సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడని, పరమేశ్వరుడే హనుమంతుని అవతారమని భావించి పూర్వకాలం నుంచి స్వామివారికి కార్తీక మాసంలో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీ.
सहस बदन तुम रोजस गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहिसा। जम कुबेर दिगपाल जहाते, कवि कोविद कहि सके कहाते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिलाए राजपद दीन्हा। तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। जुग
ప్రత్యేకించి ప్రతి ఏడాది వైశాఖ శుద్ధ దశమి నాడు హనుమజ్జయంతి పర్వదినాన శ్రీ dhakshinabhimukha ప్రసన్నాంజనేయ స్వామి వారికి పంచామృత స్నపన అనంతరం విశేషంగా అలంకరించి నాగవల్లి పత్రాలతోనూ జంబూ ఫలాలతోనూ విశేష పూజాది కైంకర్యాలను నిర్వహిస్తారు. హనుమజ్జయంతి నాడు స్వామివారి దివ్య మూలమంత్రముతో చేయబడే ఆంజనేయ హోమం సకల ఈతి బాధలను పోగొట్టి దేవాలయ పవిత్రతను ద్విగుణీకృతం చేస్తుంది. స్వామివార్ల దర్శనానంతరం భక్తులు ఆలయ ప్రాంగణంలో కొద్దిసేపు విశ్రమించి విష్ణు సహస్రనామం, హనుమాన్ చాలీసాలను పారాయణం చేసుకుంటూ అపరిమిత ఆనందాన్ని అనుభవిస్తారు.
नासे रोग हरे सब पीरा, जपत निरंतर हनुमत बीरा। संकट ते हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। जय हनुमान जय हनुमान जय हनुमान। चारों जुग परताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नौ निधि के दाता, असबर दीन जानकी माता। राम रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दासा। तुमरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरई, हनुमत से
ఎంతో పురాతన చరిత్ర కలిగిన ఈ ఆలయం కుండిన నది వరదల వల్ల అనేక సార్లు ధ్వంసం కాగా అనేక మార్లు తిరిగి పునర్నిర్మించడం జరిగింది. విశేష చరిత్ర కలిగిన అనేక ఆలయాలు కాలక్రమంలో పూర్తిగా ధ్వంసమైనప్పటికీ తపశ్శక్తి సంపన్నులైన మహర్షులు వాటిని కనిపెట్టి ఆ ప్రాంతాన్ని పాలించే మహారాజుకు తెలియజేస్తారట. ఆ ఆలయ నిర్మాణాన్ని భగవంతుని ఆదేశంగా భావించిన మహారాజులు ఆ ఆలయాలను పునర్నిర్మిస్తారని పురాణోక్తి. కాలక్రమాన్ని బట్టి ఈ ఆలయాన్ని చివరిసారిగా 11వ శతాబ్దంలో చాళుక్యరాజులు పునర్నిర్మాణం చేసినట్లుగా తెలుస్తుంది. ఈ క్షేత్ర ప్రాముఖ్యత గుర్తించిన రాజవంశం వారు దేవాలయ పరిసర ప్రాంతాల్లో నివాసం ఏర్పరచుకుని స్వామిని సేవించేవారట. పూర్వం దేవాలయం రాజవంశస్థుల పోషణలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా వెలసిల్లేది. రాజవంశస్థుల నివాసమే కాలక్రమంలో రాజపురిగా, రాచవారిపురంగా, రాజవంశస్థుల నిష్క్రమణతో చివరికి రాచవారిపాలెంగా రూపాంతరం చెందింది.
నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. నారాయణం భజే నారాయణం లక్ష్మీ
1975-80ల ప్రాంతంలో శ్రీ janardana swami వారి ఆలయం పూర్తిగా శిథిలమైపోగా స్వామివారిని, దేవేరులను కొంతకాలం పాటు బాలాలయంలో ఉంచడం జరిగింది. కొంతకాలం తరువాత గ్రామస్తులు నూతన దేవాలయాన్ని నిర్మించి స్వామివారి ఆలయానికి జీర్ణోద్ధరణ, ప్రతిష్టాది కైంకర్యాలను నిర్వహించారు.
నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే
శ్రీ janardana swami ఆలయాలు దేశవ్యాప్తంగా చాలా తక్కువ ప్రదేశాలలో మాత్రమే ఉన్నాయి. అలాగే శ్రీ dhakshinabhimukha ప్రసన్నాంజనేయుడు ఉన్న దేవాలయాలు దేశవ్యాప్తంగా చాలా తక్కువే. అయితే ఆ ఇద్దరు ఒకే ఆలయంలో కొలువుదీరిన ఏకైక దివ్యధామం మన rachavaripalem గ్రామంలో వెలసిన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ janardana swami మరియు శ్రీ dhakshinabhimukha ప్రసన్నాంజనేయ స్వామి వార్ల దివ్య క్షేత్రం. ఓం నమో నారాయణాయ, ఓం నమో ఆంజనేయాయ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్తలోకా సుఖినో భవంతు.
లక్ష్మీనారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
నారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం.
పంకజలోచనం నారాయణం భక్తసంకటమోచనం నారాయణం కరుణాపయోనిధిం నారాయణం భవ్యశరణాగతనిధిం నారాయణం నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.